అదేవిధంగా ఇవాళ నీకు నీ కొడుకు నీది నౌకరి ఊడగొడితే ఇవాళ ఇరవై మూడు లక్షల రైతు కుటుంబాలకు ఇరవై ఐదు రోజుల్లో మా భట్టి గారి చేతుల మీద పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసిన రాష్ట్రం ఈ దేశంలో ఉందంటే అది నా తెలంగాణ, నా ప్రభుత్వం, నా సహచర మంత్రివర్గ సభ్యుల సహకారంతో రైతులకు ఈరోజు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసినాం. ఇంకా కొంతమందికి రావాలి, నాకు తెలుసు. అక్కడక్కడ ఇంకా కొంతమందికి తప్పులతోనో ఖాతాల నెంబర్లు సరిగ్గా లేకనో చిన్న చిన్న కారణాల చేత ఇంకా కొంచెం బకాయి ఉంది. నూటికి నూరు శాతం ఈ వేదిక మీద నుంచి ఆనాడు భద్రకాళి సాక్షిగా ఈ వరంగల్ గడ్డ మీద నుంచి చెప్పిన పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తానా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా ఇలా చెప్పిన పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు భద్రకాళి సాక్షిగా సమ్మక్క సారలమ్మ సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల రైతుల ఖాతాలు వేసిన. ఇవాళ కూడా నేను మాట ఇస్తున్న ఈ వరంగల్ గడ్డ మీద నుంచి మాట ఇస్తే తల తెగిపడ్డా మడమ తిప్పకుండా ముందు నిలబడే లక్షణమున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను అందరి రైతులకు రుణమాఫీ చేసే బాధ్యత నాది. మీ ఖాతాలు సవరించుకోండి, మీ ఖాతాలలో ఉన్న తప్పులను సరిదిద్దుకోండి, మీ అందరికీ రుణమాఫీ చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవడో తప్పుడోడు తప్పుడు మాటలు చెప్తే నమ్మకండి, మీకు అండగా నిలబడతా. పదేళ్లలో వాళ్ళు చెయ్యండి లక్ష రూపాయలు చేస్తామని పదేళ్లలో నాలుగు విడతలని ఎవరికి చేసిండ్రో అసెంబ్లీలో చర్చ పెడదాం, రమ్మను బిల్లారంగా ఎవరు వస్తారో చర్చకు. కానీ పది నెలల మన ప్రభుత్వం చేస్తే పదేళ్ళు వాళ్ళు చేయలేని పని మనం చేసినాము. అభినందించడానికి నోరు రాకపోతే రాకపోయింది, కానీ రోజు కాళ్ళలో కట్టె పెట్టాలని కట్టెలు తీసుకొని తిరుగుతారు బిల్లారంగలు ఇద్దరు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఆర్థికంగా వాళ్ళు చేసిన అప్పులు ఏడు లక్షల కోట్లు. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రతి నెల వస్తున్న ఆదాయం, పాత్రికేయ మిత్రులారా రాసుకోండి, ప్రతి నెల ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. ఈ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లల్లా ఆరు వేల ఐదు వందల కోట్లు దాదాపుగా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పెన్షన్ల కింద పోతున్నాయి. ఇంకొక ఆరు వేల ఐదు వందల కోట్లు kcr చేసిన ఏడు లక్షల కోట్లకు అప్పు మిత్తి కింద కట్టడానికి పోతున్నాయి. ఈ పదమూడు వేల కోట్లు జీత భత్యాలకు kcr మన నెత్తి మీద మోపిన అప్పుకు ఇవాళ పోతే మిగిలిన ఐదు వేల ఐదు వందల కోట్లు ప్రతి నెల ఆదాయం ఉంటే ఎన్నో రకాలుగా ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొని కడుపు కట్టుకొని అవినీతిని నిర్మూలించి రూపాయి రూపాయి కూడబెట్టి ఇవాళ రైతు రుణమాఫీ చేస్తే మమ్మల్ని అభినందించడానికి నీ మనసు లేదు, కానీ ఈరోజు మమ్మల్ని శాపనార్థాలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఇవాళ kcr బాధపడుతుండు, ఎందుకంటే రైతులకు రుణమాఫీ రేవంత్ రెడ్డి చేసే కదా, ఇంకా నాకేం మిగులుతుంది సిప్పనే. ఒరేసుకుంటే ఆనాడు ఉరి అన్నాడు, అవునా? ఒరేసుకుంటే ఉరేసుకున్నట్టే అని kcr ముఖ్యమంత్రిగా మాట్లాడిండా లేదా? అలాంటి చంద్రశేఖర్ రావు ఆయన నూట యాభై ఎకరాలు ఫామ్ హౌస్లో ఒరేసుకుంటే ఆ వివరాలన్నీ బయట పెట్టి, బండారం బయట పెట్టి బండకేశాయలో కొట్టిన. ఇవాళ బాజ